America ప్రభుత్వ షట్డౌన్ మరోసారి మొదలైంది. 6 సంవత్సరాల తర్వాత తొలిసారి ఇలా జరిగింది. అర్ధరాత్రి గడువు ముందే 2 నిధుల బిల్లులను సెనేట్ ఆమోదించకపోవడంతో అమెరికా ప్రభుత్వం షట్డౌన్లోకి వెళ్లిపోయింది. కీలకమైన నిధుల బిల్లు విషయంలో రిపబ్లికన్, డెమోక్రటిక్ మధ్య పొంతన కుదరలేదు. దీంతో సెనేట్ తాత్కాలిక నిధుల బిల్లును తిరస్కరించడంతో ఫెడరల్ సేవలు స్తంభించాయి. ఇక ప్రతి సంవత్సరం అక్టోబర్ 1న అమెరికా ఫెడరల్ ప్రభుత్వం కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభిస్తూ ఉంటుంది. ప్రభుత్వం నడవడానికి అవసరమైన నిధులు కాంగ్రెస్ ద్వారా ఆమోదించాలి. ఈ సంవత్సరం రిపబ్లికన్లు తాత్కాలిక నిధుల బిల్లును ప్రవేశపెట్టారు. కానీ డెమోక్రాట్లు ఆరోగ్య బీమా సబ్సిడీల పొడిగింపును కోరుతున్నారు. రిపబ్లికన్లేమో ఆ ఆరోగ్య బీమా అంశాన్ని బడ్జెట్ చర్చల నుంచి నేరుగా చర్చించాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. దీంతో తాత్కాలిక నిధుల బిల్లు ఆమోదం పొందలేదు. ఫలితంగా ప్రభుత్వం నిధులు లేకుండా స్తంభించింది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, అమెరికా ప్రభుత్వ షట్డౌన్ మరోసారి మొదలైంది. 6 సంవత్సరాల తర్వాత తొలిసారిగా ఇలా జరుగుతోంది. ఇక అర్ధరాత్రి గడువుకు ముందే 2 నిధుల బిల్లులకు సెనేట్ ఆమోదించకపోవడంతో అమెరికా ప్రభుత్వం మరోసారి షట్డౌన్లోకి వెళ్లిపోయింది. అటు కీలకమైన నిధుల బిల్లు విషయంలో రిపబ్లికన్, డెమోక్రటిక్ మధ్య పొంతన కుదరలేదు. మా అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ మొదలైంది. అమెరికా ప్రభుత్వంలో మరోసారి ఇటువంటి విపత్కర పరిస్థితి ఏర్పడింది. 6 సంవత్సరాల తర్వాత మరోసారి ప్రభుత్వం షట్ డౌన్ అవడం జరిగింది. అర్ధరాత్రి గడువుకు ముందే 2 నిధుల బిల్లులకు సెనేట్ ఆమోదించకపోవడంతో అమెరికా ప్రభుత్వం ప్రస్తుతం షట్ డౌన్ లోకి వెళ్ళింది. అమెరికా కాలమాన ప్రకారం అంటే ఈ రోజు బుధవారం తెల్లవారుజామున మొదలవగానే అంటే మన భారతీయ కాలమాన ప్రకారం 9:30 ఈ ప్రక్రియ ప్రారంభమైనట్టుగా కూడా అధికారిక పత్రిక వెలువడించడం జరిగింది. అయితే అమెరికాలో 6 సంవత్సరాల తర్వాత మరొకసారి ఈ యొక్క ట్రంప్ నిర్ణయాల ద్వారానే ఇటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అనేది మాత్రం కొంత స్పష్టమవుతుంది. జాన్ కిరణ్,
అదేవిధంగా గోపి, ఈ షట్డౌన్ కారణంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పటికే టారిఫ్ల మూతతోటి అమెరికా కొంత ట్రంప్ నిర్ణయాల ద్వారా కొంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ వివిధ దేశాల నుంచి ఇటు ఉద్యోగస్తులు కావచ్చు, వర్తక వ్యాపారాలు కూడా పూర్తిగా దెబ్బతింటున్న పరిస్థితిలో ప్రస్తుతం సెనేటరీ 2 బిల్లులను కూడా ఆమోదించకపోవడంతో ప్రభుత్వం షట్ డౌన్ అవడం జరిగింది. అదేవిధంగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాల ద్వారా ప్రపంచ దేశాలతోటి అమెరికాకున్న సత్సంబంధాలు కూడా పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతుండడంతో ఇప్పుడు మరి ట్రంప్ ఈ నిర్ణయం తర్వాత, షట్ డౌన్ తర్వాత ఏదైనా మార్పు జరుగుతుందా, లేదంటే ఇదే వైఖరి కొనసాగిస్తే ఇంకా అనేక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయనేది కూడా నిపుణులు అయితే స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికే వివిధ దేశాల నుంచి అమెరికా ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నిక అయిన తర్వాత ఆయన వ్యవహరిస్తున్న తీరు పైన అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇటు టారిఫ్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా వర్తక వ్యాపారాలు, సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించి కూడా వివిధ దేశాలకు సంబంధించిన వ్యక్తులు ఏదైతే H-1B visa సందర్భంగా కూడా ఆయన 1000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలకు ఆ టారిఫ్ రేటును పెంచుతూ నిర్ణయం తీసుకోవడం, ఇతర అంశాలన్నింటినీ కూడా ప్రస్తుతం అమెరికాను ఇబ్బందులకు గురి చేస్తున్న నేపథ్యంలో షట్ డౌన్ అవడం అనేది కూడా మరొకసారి అమెరికాను ఇటు ప్రపంచ దేశాలకు దూరం చేసే పరిస్థితి కనపడుతుంది.
Okay right, thank you Gopi.